హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. అక్క మహాదేవి గుహల దగ్గర నుంచి వచ్చేసరికి 2:30 అయిపోయింది మధ్యాహ్నం. ఇంకా లంచ్ టైం దాటిపోయింది. భోజనం అయితే ఉందో లేదో అనుకుంటా వచ్చాము. ఫైనల్గా అయితే కూరలు మటుకు అన్నీ లేవు. అయినా కూడా ఉన్నంత వాటితో తినేసి రూమ్కి వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసేసుకొని మళ్ళీ అందరం ఫ్రెష్ అయిపోయి ఇలాగా బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా ఈ రోజు అయితే కొంచెంసేపు పడుకోవడానికి కూడా టైం లేదు, అయినా పర్లేదులే అని చెప్పి ఇలా బయలుదేరుతూ ఉన్నాము. ఇప్పుడు దేవస్థానం దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ వాళ్ళు బ్యాచ్లుగా డివైడ్ చేస్తారు. ఒక్కొక్క బ్యాచ్ని ఒక్కొక్క చోటుకి పంపిస్తారనమాట. ఇంకా రోడ్ సైడు షాప్స్ చూడండి, స్ట్రీట్ షాపింగ్. రేపన్నా షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను. మొత్తం అన్నీ ఒకసారి వెళ్ళేటప్పుడు చూస్తే ఎక్కడ ఏం దొరుకుతాయో రేపు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనిపించింది. ఇకపోతే ఈరోజు ఏంటంటే ఈ బ్యాచ్ల వైజ్గా అందరినీ డివైడ్ చేసి నాకైతే లోపల దేవాలయం లోపల వచ్చిందనమాట. క్యూ లైన్స్ కంట్రోల్ చేయడానికి పంపించారు. ఉచిత దర్శనం వల్ల 3 లైన్లు వస్తాయి. ఆ 3 లైన్లకి మధ్యలో గడప దగ్గర నించోబెట్టారు. 3 లైన్లని కంట్రోల్ చేయాలి. ఇక్కడ చూసారా, వీళ్ళు మొత్తం సేవకు వచ్చిన వాళ్ళే. కానీ ప్రస్తుతానికైతే బ్యాచ్లు వైజ్ డివైడ్ చేయలేదు కాబట్టి అందరం ఒక గ్రూప్ లాగా ఇక్కడ ఆగిపోయాము. మొత్తం చాలామంది వచ్చారు ఎక్కడెక్కడి నుంచో సేవ చేయడం కోసము. ఇంకా నేను ఇదే ఫస్ట్ టైం, కానీ వీళ్ళందరూ ఎన్నిసార్లు వచ్చారంట ఇప్పటికీ. నాకు ఇన్ని సంవత్సరాలకి ఇప్పటికన్నా ఛాన్స్ దొరికింది అనిపించింది. చాలాసార్లు వచ్చిన వాళ్ళు, ఎప్పటి నుంచో సేవ చేసేవాళ్ళు, ప్రతి సంవత్సరం కంటిన్యూగా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు వీళ్ళల్లో. ఇకపోతే చిన్నపిల్లలు నాట్య నివేదన చేయడానికి స్వామివారికి ఇక్కడ వచ్చున్నారు చూడండి. వీళ్ళందరూ గుడి వెనకాల వైపు మండపం ఉంది. ఆ మండపంలో భరతనాట్యం అయితే చేస్తారు. దానికోసమని ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఫోన్లన్నీ కౌంటర్లో పెట్టేయాలి కదా, ఇలాగా కొంతమంది వెళ్ళి ఫోన్లు కౌంటర్లో పెట్టేస్తూ ఉంటే మిగతా వాళ్ళు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఇకపోతే చెప్పాను కదా Qline దగ్గర వేశారని. నేను క్యూ లైన్లు కంట్రోల్ చేయడం ఎలా అన్నా కానీ వాళ్ళు నన్ను తొక్కేసేలాగా ఉన్నారు, అంతమంది జనాలు ఉన్నారు. ఏంటంటే మధ్యలో కాసేపు ఈవినింగ్ టైంలో, అదే 7 గంటలు ఆ టైంలో కొంతసేపు ఆపుతున్నారు దర్శనానికి వెళ్ళనీయకుండా. ఒకేసారి 3 కంపార్ట్మెంట్లు నిండిన తర్వాత ఒక్కసారి వదిలేస్తారనమాట ఫ్రీ దర్శనం వాళ్ళని. ఆ 3 కంపార్ట్మెంట్ల జనాలు ఫుల్గా వచ్చేసరికి ఆ 3 లైన్లోంచి బాగా ఎక్కువ మంది, ఇంకా శివమాల వేసుకున్న స్వాములు అందరు చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ రావడంతో నాకు ఫస్ట్ టైం కదా, అలవాట్లేదు, కంట్రోల్ చేయడం అంటే చాలా కష్టము. మనం చూస్తున్నంత ఈజీ కాదు. మనం అనుకుంటాము దర్శనానికి వెళ్తే ఇంత దూరం వాళ్ళు ఏంటి అలా లాగేస్తూ ఉన్నారు బరబరా అని. లాగేయకపోతే ఏంటంటే వెనకాల ఉన్న వాళ్ళందరికీ దేవుణ్ణి చూసే టైం అయితే ఉండదు, టైం సరిపోదు. నైటు గుడి క్లోజ్ 12 o'clockకి క్లోజ్ చేసేస్తారు. ఈలోపు ఈ 3 కంపార్ట్మెంట్లలో జనాల్ని మొత్తం పంపించేసేయాలి. ఆ తర్వాత VIP దర్శనం, స్పర్శ దర్శనం మళ్ళీ కొంతమంది భక్తులు ఉంటారు, వాళ్ళని కూడా పంపించాలి. అలా లాగకపోతే అందరికీ దర్శనం అయితే అవ్వదు, ఎందుకంటే టైం సరిపోదు. అందుకే వీళ్ళు లాగడంలో తప్పు లేదని చెప్పి నాకు ఇప్పుడే అర్థమైందనమాట. ఫ్రీ లైన్, అదే ఫ్రీ దర్శనం లైన్లు 3 అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కొంచెం ముందుకి మార్చారు నన్ను. రత్నగర్భ గణపతి ఉన్నారు కదా, ఆ గణపతి దగ్గర Q లైన్ని కంట్రోల్ చేయమని చెప్పారు. అక్కడ నించుంటే VIP దర్శనం, స్పర్శ దర్శనం వాళ్ళని అయితే ఆ 2 బ్యాచ్ల్ని పంపించారనమాట. మొత్తం దర్శనానికి అందరూ వెళ్ళిపోయి ఆ తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఇక సేవకు వెళ్ళిన వాళ్ళం మేము మాత్రమే ఉన్నాము, ఒక 10-15 మంది. ఇంకా మీరు కూడా దర్శనానికి వెళ్ళిపోండి అని చెప్పి మమ్మల్ని కూడా దర్శనానికి వెళ్ళనిచ్చారు. ఎలాగో అయితే ఇవాళ నాకు స్పర్శ దర్శనానికి వెళ్ళే అవకాశం అయితే వచ్చింది. దర్శనం పూర్తయిపోయిన తర్వాత వెనకాల మళ్ళీ అమ్మవారి గుడి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మొత్తం అయిపించుకొని మేము బయటకు వచ్చేసరికి దగ్గర దగ్గర 12:30 అయిపోయింది టైము. ఇంకా ఆ టైంలో ఆ రోజైతే ఇంకా భోజనం కూడా లేదు నైటు. ఇంకా టిఫిన్ తిన్నా కూడా డైజెస్ట్ అవ్వడం కష్టంలే, ఆ టైంలో తిన్నా కూడా హెల్త్కి అంత మంచిది కాదని చెప్పి తినకుండా అంతే వెళ్ళి పడుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి డ్యామ్ దగ్గరికి వెళ్ళాము పౌర్ణమి రోజు పొద్దున. నెక్స్ట్ వీడియోలో డ్యామ్ మొత్తం చూపిస్తాను, కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.